ప్రయాణములు రాకపోకల్లో కూడా తన దూతల్ని కావలి ఉంచే దేవుడు. దేవుని నామం చెప్పండి, స్తోత్రం. చూడండి, ముప్పై నాలుగో కీర్తనలో కీర్తనలో ముప్పై నాలుగో కీర్తనలో ఒక చక్కని మాట మనం చదువుకొని, ఈరోజు ప్రారంభ రాత్రి కాబట్టి, ఇరవై ఒక దినాలు ఇరవై ఒక రోజులు ప్రారంభ రాత్రి కాబట్టి నేను ఈ కొద్ది వాక్యం నేను ముగిస్తాను ఇష్టపడుతున్నాను. ముప్పై నాలుగో కీర్తన భాగాలు మనం చూస్తే చాలా స్పష్టంగా దేవుడు ఒక అద్భుతమైన మాట మనం అక్కడ చూడగలుగుతాం. Praise the lord, హల్లెలూయా. ముప్పై నాలుగో కీర్తనలోను ప్రియులరా ఏడో వచనం ఏడో వచనం చదవండి. యెహోవా యందు భయభక్తులు గల వారు చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు గల వారు చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. అందుకే దానియేలు ఎప్పుడు వారు వెళ్ళలేదు. కానీ ఇప్పుడు కొత్త యుద్ధం ఏంటంటే పాటలు పాడాలి, ఆరాధించాలి, వాద్యాలు వాయించాలి, దేవుని స్తుతించాలి. దేవుని నామం చెప్పండి, స్తోత్రం, హల్లెలూయా. ఇలా మీరు అనుకోవచ్చు, ఎన్నోసార్లు ప్రార్థన చేస్తున్నాను, ఎన్నోసార్లు మందిరానికి వెళుతున్నాను, కానుకలు ఇస్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను, కన్నీళ్లు గారుస్తున్నాను, ఏ ప్రార్థనకు జవాబు రాలేదు బ్రదర్ అనవచ్చు. ఏ ప్రార్థనకు ఉత్తరం రాలేదు పాస్టర్ గారు అనవచ్చు. నో, అది మీరు అనుకున్నటువంటి పొరపాటు, మీ ఆలోచన తప్పది. ఎందుకంటే దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు, దేవుడు ఖచ్చితంగా సమాధానమిస్తాడు.
గొప్పవారు ఎందరో ఉండగా పేరు పెట్టి నన్నే పిలిచావే. గొప్పవారు ఎందరో ఉండగా పేరు పెట్టి నన్నే పిలిచావే. ఏమిటో నాపై ఈ ప్రేమ కొత్తగా ఉన్నదే.
ఆయన మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. కొట్టండి గట్టిగా చెప్పండి. నీకు ఉత్తరమిచ్చును, జవాబిచ్చును. నీ కన్నీళ్లు తుడిచే దేవుడు, నీ కన్నీళ్ళని విడిపించే దేవుడు. ఒకటో సమూయేలు ఒకటి పదులు రాయబడుతుంది. అవి బహు దుఃఖాక్రాంతులు వచ్చి యెహోవా సన్నిధిని మొర్రలెడుతుందటండి. అన్న వెళ్ళి అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అని మొర్ర పెడుతుంటే దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుని నామం చెప్పండి, స్తోత్రం. సమూయేలు ఒకటి ఇరవై ఒకటి రాయబడుతుంది, యెహోవా అన్నాను జ్ఞాపకము చేసుకొనను. ఒకటండి గట్టిగా చెప్పండి. ఎస్, దేవుడు ఈ రోజు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. నీ బాధలను, నీ కష్టాలను, నీ కన్నీళ్ళు యేసయ్య జ్ఞాపకం చేసుకుంటాడు. రోమాపత్రిక పది పదకొండు ఒకటి చూడండి. రోమాపత్రిక పదో అధ్యాయం. కత్తి అంటే కట్ చేసేది. హల్లెలూయా. లోకముతో కట్ చేస్తుంది, పాపంతో కట్ చేస్తుంది, లోక సహవాసముతో, లోక స్నేహాలతో, పాపంతో, శాపంతో, చెడ్డ వైరముతో కట్ చేస్తుంది, నరికేస్తుంది. దేవుని నామం చెప్పండి, స్తోత్ర.
హల్లెలూయా. అన్నిటిని తెగించి కట్ చేయబడిన వాడే వెళుతున్న. నిప్పంటే మన కట్ చేయబడిన వాడే వెళుతున్న. నిప్పంటే మనల్ని దహనము చేస్తుంది. కొట్టండి గట్టిగా చప్పట్లు. నిప్పంటే దహనము చేస్తుంది. ఇక నీవేమి మిగిలిపోకుండా నిన్ను బూడిద చేస్తుంది, కాల్ చేస్తుంది, దేవునికి హోమముగా చేస్తుంది. కొట్టండి గట్టిగా చప్పట్లు. ఆ నిప్పు లేకపోతే దేవుని దేవునికి అర్పణ కాలేవు, ఇష్టడు కాలేవు. ఆ నిప్పే, ఆ ఫైరే పరిశుద్ధాత్మ అగ్ని, పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మను కూడా కూడా తీసుకుని వెళుతున్నాడు. ఆత్మ నడిపి వెళుతున్నాడు. ఆ దేశానికి వెళ్ళాడు. ఈ రోజున మనం కాడు ఎలా వస్తాడు అని ఎదురు చూస్తా ఉన్నాడట. దేవుని నామం చెప్పండి స్తోత్రం. వాడు అనుకుంటున్నాడు, నా తండ్రి దగ్గరికే వెళ్ళిపోతాను, నా తండ్రి దగ్గర అనేక మంది కూలి వాండ్రులకు అన్నము సమృద్ధిగా ఉంది. దేవుడు దగ్గర సమృద్ధైన సంతోషం ఉంది, దేవుని దగ్గర సమృద్ధైన ఆరోగ్యం ఉంది, దేవుడి దగ్గర సమృద్ధైన సంతోషం ఉంది, దేవుడి దగ్గర సమృద్ధైన ఉపాధి ఉంది, దేవుడి దగ్గర సమృద్ధైన ఆదరణ ఉంది, ఓదార్పు ఉంది, సహాయం ఉంది. దేవుని నామం చెప్పండి స్తోత్రం. ఆ తండ్రి ఎవరంటే మన పరలోకపు తండ్రి, మన ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు. ఆ కుమారుడు ఎవడో కాదు, మీరు నేనే లోకంలో.